తెలంగాణ లాసెట్ రెండు వేల ఇరవై నాలుగు, ఎడ్సెట్ రెండు వేల ఇరవై నాలుగు కౌన్సెలింగ్ షెడ్యూల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. లాసెట్ రెండు వేల ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ గడువు ఆగస్టు ఇరవైతో ముగియగా దానిని ఇరవై నాలుగవ తేదీ వరకు పొడిగించారు. కాకతీయ, తెలంగాణ వర్సిటీల పరిధిలో లా కళాశాలలకు బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి అనుమతి రాకపోవడంతో ఈ మార్పు చేసినట్లు లాసెట్ కన్వీనర్ తెలిపారు. ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ నాటికి బీసీఐ అనుమతి వచ్చిన లా కాలేజీలకు కౌన్సెలింగ్ నిర్వహించనున్నట్లు తెలిపారు. మరోవైపు ఎడ్సెట్ రిజిస్ట్రేషన్ గడువును కూడా రేపటి వరకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు. సవరించిన పూర్తి షెడ్యూళ్లను సంబంధిత అధికార వెబ్సైట్లలో ఉంచినట్లు ప్రవేశాల కమిటీ కన్వీనర్ పి రమేష్ బాబు తెలిపారు. తెలంగాణ అగ్రికల్చరల్ యూనివర్సిటీ పరిధిలోని పాలిటెక్నిక్ కాలేజీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి మిగిలిన డిప్లొమా సీట్ల భర్తీకి ఆగస్టు ఇరవై నాలుగున రెండో దఫా వాక్ ఇన్ కౌన్సెలింగ్ నిర్వహించనున్నట్లు వర్సిటీ రిజిస్ట్రార్ రఘురామరెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని వాటర్ టెక్నాలజీ ఎగ్జామినేషన్ సెంటర్లో ఈ కౌన్సెలింగ్ నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. పాలిసెట్ రెండు వేల ఇరవై నాలుగులో ర్యాంకులు సాధించిన వారికి తొలి ప్రాధాన్యం ఉంటుందని, ఎస్ఎస్సి ఉత్తీర్ణులైన వారికి రెండో ప్రాధాన్యం ఇస్తామని ఆయన తెలిపారు.